మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ప్రతి వ్యక్తి పుట్టిన సమయం ఉంటుంది. ఆ సమయంలో ఇవాళ ఎవరన్నా పుట్టని ఈ నక్షత్రం అని నిర్ణయించారు. పేర్లు ఏదైనా ఉండాలి. ఇవాళ ఎవరు పుట్టినా శుక్రవారమే కదా. అట్లనే ఒక నక్షత్రం ఉంటది, తర్వాత వాళ్ళ జాతకం ఉంటది. ఆ జాతక రీత్యా కొందరికి మంచి చెడు నవగ్రహాల యొక్క ఫలితాలు ఉంటాయి. ఈ ఒక్క శ్లోకం ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అని అనుకుంటే ఆ నవగ్రహాల దోషం పోతుంది. ఆ రోజు మనకు మన భారతదేశ సంస్కృతి ఎలా ఉందంటే ఆదివారం ఆదివారం నుంచి మొదలు. మనం అందరం సోమవారం అనుకుంటాము, సోమవారం కాదు, ఆదివారం నుంచే మొదలు. ఏ రోజైనా మన వారం ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందంటే మనకు అలవాటు స్కూల్లో కూడా సోమవారం నుంచి స్టార్ట్, ఆదివారం అంటే సెలవు అనుకుంటాం, కాదు, ఆదివారం నుంచే స్టార్ట్. కూడా భగవంతుని భజన చేయమని ఇచ్చిండు. అమ్మ పాట పాడుతుంది, మీరందరూ కూడా నోరుంది, అమ్మ అన్నదే మీరు అనండి, చప్పట్లు కొట్టండి. ఇంతసేపు పూజలో కూడా ఒక భాగం చిత్రమాచ్ఛాదయామి చామరం వీచయామి నృత్యం దర్శయామి. ఇప్పుడు అయ్యప్పలప్పుడు డ్యాన్స్ చేస్తుంటారు, అంటే పరవశంతో. అలా పూజలో ఒక భాగం అది నృత్యం. నృత్యం అంటే ఆనందంగా మనం దేవుడిని నృత్యం దర్శయాలి. అందుకోసం అయ్యప్పలప్పుడు చేస్తుంటాము. ఇప్పుడు భజన చేద్దాము. మీకు చేతులు ఇచ్చిండ్రు, అమ్మ పాడినా కొద్దీ ఆ పాట మీకు అనస్త అనండి, లేదంటే కనీసం చప్పట్లు కొట్టండి.
పొందేరు లాభము సకల చరాచరములలో సృష్టికర్తలందరూ నిన్ను ముందు కొలిచి పొందేరు లాభము. ఏకదంత ఏమనంత వేగమెరావయ్యా, మంగళహారతి గుణవయ్యా, నాయక వినాయక వేగమెరావయ్యా, నీ
కొరకే జగమంతా వెచెను లేవయ్యా, మంగళహారతి గుణవయ్యా.
శివ పార్వతి తనయుడవు, దయగల హృదయుండవు, హరిహరాదులెవ్వరు నిన్ను మరువరు. శివ పార్వతి తనయుడవు, దయగల హృదయుండవు, హరిహరాదులెవ్వరు నిన్ను మరువరు. ఆశతోనున్న నీ భక్తుల భృగ విరవయ్యా, మంగళహారతి గుణవయ్యా,
నాయక వినాయక
వేగమెరవయ్యా, నీ కొరకై జగమంతా వెచెనులేవయ్యా, మంగళహారతి గుణవయ్యా. కుడుములు ఉండ్రాళ్ళతో వడిచెటి వెడి ముద్దలతో ప్రేమ మీద అర్పించెద శ్రీ గజానన. కుడుములు ఉండ్రాళ్ళతో వడిచెటి వెడి ముద్దలతో ప్రేమ మీద అర్పించెద శ్రీ గజానన. వరుడవయ్య వరమీయగ విగమెరవయ్యా, మంగళహారతి గుణవయ్యా.
నాయక
వినాయక వెగమెరవయ్యా, నీ కొరకై జగమంతా వెచనులేవయ్యా, మంగళహారతి గుణవయ్యా, మంగళహారతి గుణవయ్యా, మంగళహారతి గుణవయ్యా. కర్పూరం ఉన్న వాళ్ళు ఒకటే కర్పూరం వెలిగించండి, లేని వాళ్ళు అంతే దింపండి. గణపతికి చూపెట్టి మళ్ళీ గౌరమ్మకు చూపెట్టి నీళ్లు దింపి దేవుడికి చూపెట్టండి. ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మదవ్యో స్నానేతి ఏకదా బ్రహ్మణో భవతి ఏకదైవ యజమాన
ఆయుస్తేజో
కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. గణేశాంబికాభ్యా నమః. ఆనందమంగళ కర్పూర నీరాజనం దర్శయామి. ఓం హ్రీం శ్రీం యనుచు మదిని తలుచుచుంటిని. ఓం హ్రీం శ్రీం యనుచు మదిని తలుచుచుంటిని. ఆపదలెడ పాపవమ్మా శివ సుందరి. ఆపదలెడ పాపవమ్మా శివ సుందరి. బాలా త్రిపురసుందరి గై కొను మహారథి. బాలా త్రిపుర సుందరి గై కొను మహారథి. గానలోల జాలమెలా దారి చూపుమా. గానలోల జాలమెలా దారి చూపుమా. స్థిరముగా శ్రీ కడలి యందు వెలసితివమ్మా. స్థిరముగా శ్రీ కడలి యందు వెలసితివమ్మా. ధరణిలో శ్రీ రంగదాసుని దయను చూడుమా. ధరణిలో శ్రీ రంగదాసుని దయను చూడుమా. బాలా త్రిపుర సుందరి గై కొను మహారథి. బాలా త్రిపుర సుందరి గై కొను
మహారథి.
గానలోల జాల దారి చూపుమా, గానలోల జాలమెలా దారి చూపుమా, గానలోల జాలమెలా దారి చూపుమా, గానలోల జాలమెలా దారి చూపుమా. అంతే. మంగళారతి గణపతి సైడ్ పెట్టి దింపండి.
सिंदूर लाल चढ़ायो अच्छा गजमुख को, दो दिन लाल विराजे सुत गौरी हर को, लिए गुड़ लड्डू साई सुरवर को, महिमा कहे न जाए लागत हूँ पद को। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव। अष्टौ सिद्धि दासी संकट को भैरी, विघ्न विनाशन मंगल मूरताधिकारी, कोटि सूरज प्रकाश ऐसी छवि तेरी, गंडस्थल मद मस्तक झूले शशि बिहारी। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव।